Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీ కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తి కాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ అమ్మవారు ప్రకృతి స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి ఆమె యొక్క 5 ప్రధానమైనటువంటి రూపముల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో మొదటి రూపం ఏమిటి అని అంటే దుర్గా. దుర్గా అనేటువంటి రూపంలో అమ్మవారు ఎప్పుడు అవతరించింది, ఎందుకు అవతరించింది అని అంటే శ్రీమద్దేవి భాగవతంలో అలాగే ఆ దుర్గాదేవి యొక్క గొప్పతనం ఎలా ఉన్నదో మనకి అమ్మవారికి సంబంధించినటువంటి పురాణ వాంగ్మయం చెప్తూ ఉన్నది. పూర్వకాలంలో దుర్గముడు అనేటువంటి ఒక రాక్షసుడున్నాడు. అతడు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు వచ్చి ఏం కావాలి నాయనా అని అంటే అమరత్వం, మరణం లేనటువంటి స్థితిని కోరుకున్నాడు. అది సాధ్యపడదు అని బ్రహ్మదేవుడు అడిగి ఇంకేదైనా వరం కోరుకో అని అంటే అతడు సమస్తమైనటువంటి మంత్రములు వేదములు అన్నీ కూడాను నా ఆధీనంలో ఉండాలి అని కోరుకున్నాడు. తథాస్తు అని బ్రహ్మదేవుడు వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే వేదములు వేద మంత్రములు అన్నీ కూడా అతని ఆధీనంలోకి వచ్చాయో మిగిలిన వాళ్ళందరూ మర్చిపోయారు. ఎవరికీ వేద మంత్రములు గుర్తులేవు. ఎప్పుడైతే మంత్రములను మర్చిపోయారో, అవి పలకటం మానేశారో వెంటనే యజ్ఞాలు ఆగిపోయినాయి, హోమాలు ఆగిపోయినాయి, దేవతలకు హోమం ద్వారా వెళ్ళేటువంటి హవిస్సులు ఆగిపోయినాయి, దేవతలు కూడా క్షీణించారు. ఎప్పుడైతే దేవతా శక్తి కూడా తగ్గటం మొదలైందో వరుణుడు వర్షాలు కురిపించలేకటం అనేటువంటిది ఆగిపోయింది. ప్రకృతిలో ఉన్నటువంటి పచ్చదనం అంతా పోయి అంతా కూడాను చెట్లు చేమలు ఎండిపోయినాయి. జంతువులు మరణించటం మొదలుపెట్టాయి. మానవులు కూడా మరణించేటువంటి స్థితిలో వస్తూ ఉన్నారు. కుప్పలు కుప్పలుగా శవాలు ఎక్కడ చూసినా. ఇంతలో దివ్యలోకంలో ఉన్నటువంటి దేవతలు చూస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ రాక్షసుడిని చూసి భయపడి అక్కడి నుంచి పారిపోయి తలా ఒక చోట దాక్కున్నారు. ఒకరోజు వాళ్ళందరూ కూడా బృహస్పతి దగ్గరికి వెళ్ళి అడిగారు, గురుదేవా, ఈ పరిస్థితిలో ఏం చేయాలి? ఈ వీటి నుంచి బయటపడటానికి ఏదో ఒక మంత్రమో తంత్రమో ఏదో ఒకటి చెప్పండి అని అంటే, నాయన, మంత్రానికి ఏదైతే శక్తి ఉంటుందో మంత్రానికి ఆ శక్తికి కారణమైనటువంటి దేవతలు మీరు. మీకు సంబంధించినటువంటి మంత్రాలన్నీ కూడాను అతడి ఆధీనంలో ఉన్నంత వరకు ఇవేవీ పనిచేయవు. అయితే ఈ మంత్రములకి వేదములకి ఎవరైతే మూలమో సర్వాంతర్యామిని అయినటువంటి ఆ మహాదేవిని పరమేశ్వరుని ప్రార్థిద్దాము, ఆమె దారి చూపిస్తుంది అని సలహా చెప్పాడు. దేవతలందరూ కూడాను వెళ్ళారు, ఋషులందరూ కూడా వెళ్ళారు. హిమాలయ ప్రాంతాలకి వెళ్ళి పరమేశ్వరి అయినటువంటి మహాదేవి, బ్రహ్మస్వరూపిణి అయినటువంటి ఆ దేవిని ప్రార్థించారు. నమో వేదాంత వేద్యేతే నమో బ్రహ్మస్వరూపిణి స్వమాయయా సర్వ జగద్విధాత్ర్యై నమో నమః. మాయాస్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి, వేద స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి, ఆమె సర్వ జగద్విధాత్రి అయినటువంటి బ్రహ్మస్వరూపిణిగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటే అమ్మవారు ముందు నిర్గుణాకారంలో ఒక వెలుగు పుంజముల మధ్య ప్రత్యక్షమై ఏం కావాలి, ఎందుకు పిలిచారు అంటే, అమ్మా ఇదే పరిస్థితి, లోకములన్నీ తల్లడిల్లిపోతూ ఉన్నాయి, ఎక్కడా యజ్ఞయాగాలు లేవు, ఎక్కడా వర్షాలు లేవు, కరువు కాటకాలతోటి భూలోకమంతా అల్లాడిపోతూ ఉన్న తల్లి అనంటే ఆమె నల్లటి శరీర వర్ణాన్ని ధరించి వందల కొద్ది కన్నులను ధరించి ఆమె కళ్ళల్లో నుంచి కూడాను నీటి ధారలు కురవటం మొదలైంది. అలా 9 రాత్రుల పాటు ఆమె కళ్ళల్లో నుంచి వచ్చేయి నీటి ధారలు. ఆ ధారల ఫలితంగా కరువు కాటకాలు తీరిపోయినాయి, చెరువులన్నీ నిండై, నదులన్నీ నిండై, పచ్చదనంతో ప్రపంచమంతా కూడా మళ్ళీ ప్రకాశించింది. మోచయామాస లోకేషు వారిధారాః సహస్రశః నవరాత్రం మహావృష్టి రభూర్నేత్రోద్భవై జలైః. ఇలా అమ్మవారు కుంభవృష్టి కురిసింది ఆమె కన్నుల్లో నుండి. ఆ వందలాది కన్నులలో నుండి వస్తున్నటువంటి ఆ నీటిని తీసుకొని మానవులు కూడా తాగారు, పశుపక్షాదులు కూడా తమ దాహాన్ని దప్పికని తీర్చుకున్నాయి. అటువంటి వందలాది కన్నులతో ఉన్నటువంటి దేవి కాబట్టి ఆమెను శతాక్షి అని పిలిచారు. శతాక్షి తల్లి, నువ్వు మా కోసం వచ్చావు, సంతోషమమ్మా. ఆకలి మమ్మల్ని బాధిస్తూ ఉన్నది, దప్పిక తీరింది కానీ ఆకలి బాధిస్తూ ఉన్నది. నువ్వు ముందు వెళ్ళి ఆ దుర్గముణ్ణి సంహరించిరా తల్లి. సంహరించి వస్తే మళ్ళీ కరువు కాటకాలు తీరి మాకు కావలసినటువంటి ఆహారం కూడా వస్తుంది అని అడిగితే ఆమె అన్నది, నాయనా, మీ దప్పిక తీర్చినటువంటి దాన్ని మీకు ఆకలిని నేను తీర్చలేనా, ఉండండి అని ఆమె తన ఒక రూపాన్ని తీసుకొని మహత్తరమైనటువంటి మాతృరూపాన్ని, స్త్రీ రూపాన్ని ధరించింది. ఆమె శరీరంలో ఉన్నటువంటి వివిధ భాగములలో నుండి అనేకమైనటువంటి కాయలు, పండ్లు, కూరగాయలు అన్నీ కూడాను వచ్చాయి. ఆ పండ్లను తీసుకున్నారు, తీసుకొని అందరూ దాన్ని ఆహారంగా స్వీకరించారు. ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా ఓపికొచ్చింది. ఆ కూరగాయలు వంటలు చేసుకోవటానికి తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇలా శాకములను ధరించినటువంటి దేవి కాబట్టి అమ్మవారిని శాకంభరి అని అన్నారు. ఈ దేవిని స్తుతించారు. అమ్మా, అమ్మ లక్షణం చూడండి ఇక్కడ. అమ్మా, రాక్షస సంహారం కోసం నిన్ను పిలిచాము. అయితే దుర్గాదేవి అవతారంలో ఉన్నటువంటి ప్రధాన రహస్యాలు రెండు చెప్పుకున్నాం. లక్షణాలు ఏమిటి? మాతృత్వము, రాక్షస సంహారము. కానీ ఆమె రాక్షస సంహారం కంటే ముందుగా ఒక తల్లిగా ఆకలి దప్పికలతోటి బాధపడుతూ ఉన్నటువంటి తన పిల్లలకి కావలసినటువంటివి చూసిన తరువాతే రాక్షస సంహారాన్ని కూడా చేయటానికి పరమేశ్వరి సంకల్పించింది. వాళ్ళు చెప్పారు, తల్లి, మా ఆకలిని దప్పికని తీర్చావమ్మా, ఇంత కరుణామూర్తివి నువ్వు, మేమేదో రాక్షసులను సంహరించడం కోసం నిన్ను పిలిచాము, కానీ మా ఆకలి దప్పికలు తీర్చావు పరమేశ్వరి అని ప్రార్థించారు. అప్పుడు అమ్మవారు చెప్పింది, ఈ శాకంబరి రూపంలో ఎవరైతే నన్ను అర్చిస్తారో, కూరగాయలతో నాకు అలంకారం చేస్తారో వాళ్లకు అన్నపానాదులకు లోటు లేకుండా నేను చూస్తాను అన్నది. ఈ సంఘటన ఎప్పుడు జరిగింది, ఏమిటి ఈ నవరాత్రులు అనంటే ఆషాఢమాసంలో వచ్చినటువంటి మొదటి 9 రోజులు. వీటిని ఆషాఢ నవరాత్రులుగా జరుపుకుంటూ ఉంటారు. అందుకనే ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకంబరి అలంకారం వేస్తూ ఉంటారు. అప్పుడు వర్షాలు కూడా బాగా కురవాలి అని ప్రార్థిస్తారు. ఒకప్పుడు శతాక్షిగా అమ్మవారు ఎలా అయితే పంట పొలాలను అనుగ్రహించిందో, ప్రపంచాన్ని అనుగ్రహించిందో, అలా చక్కటి వర్షములు కురిసి ప్రపంచమంతా కూడా లోకమంతా సుభిక్షంగా ఉండాలి అని ఆషాఢ మాసంలో అమ్మవారిని 9 రోజుల పాటు ప్రార్థించేటువంటి అలవాటు, ఆచారం అనేటువంటిది దుర్గా అవతారాన్ని ధరించినప్పుడు మొదట శతాక్షిగా శాకంభరిగా అమ్మవారు వచ్చినప్పుడు మనకి కనిపిస్తూ ఉన్నది. ఆ దేవిని కీర్తించారు. నమస్తే శతలోచనే. అమ్మవారు వందలాది కన్నులతో వచ్చినటువంటి దేవి. ఎవరు ఆమె? నమః శాకంభరీ శివే నమస్తే శతలోచనే సర్వోపనిషదుగ్ధుష్టే దుర్గమాసురనాశిని. అమ్మా, నువ్వు శాకంబరిగా శతాక్షిగా మమ్మల్ని అనుగ్రహించడానికి అవతారాలు తీసుకున్నావు, కానీ ప్రధానంగా మేము నిన్ను పిలిచింది దుర్గముడు అనేటువంటి అసురుణ్ణి నాశనం చేయటానికి పిలిచామమ్మా, అతన్ని సంహరించు తల్లి అని ప్రార్థిస్తే అమ్మవారు అంగీకరించింది. వీళ్ళంతా కూడా ఆనందంతో కోలాహలంలో ఉన్నటువంటి విషయం దుర్గమాసురుడికి తెలిసింది. తెలిసి ఏమిటి, ఏం జరుగుతున్నదో కనుక్కురండి అని తన సైనికుల్ని పంపిస్తే వాళ్ళు వచ్చి చెప్పారు, మహారాజా, హిమాలయ ప్రాంతంలో ఎవరో ఒక స్త్రీమూర్తి ఉన్నది, ఆమెను వీళ్ళందరూ కూడా పూజిస్తున్నారు, ఆమెకేమిటో బోలెడు మాయలు తెలుసుట, మంత్రాలు తెలుసుట, వర్షాలు కురిపించింది, తన శరీరంలో నుంచి ఏమిటో కూరగాయలు తీసిచ్చిందిట. అటువంటి దేవి ఆ అమ్మవారిని అని వాళ్ళు భావిస్తూ ఆ అమ్మవారిని పూజిస్తూ మిమ్మల్ని సంహరించమని ప్రార్థిస్తున్నారు అని అంటే నవ్వాడు దుర్గమాసురుడు. నన్ను సంహరించటానికి ఎవరో వచ్చారా? అందులోనూ స్త్రీమూర్తి వచ్చిందా? ఈ దేవతలకు ఏమన్నా మతి భ్రమించిందా? ఇంతకాలం కూడా నా గురించి తెలిసి కూడాను, నేను ఎలాంటి వాడినో తెలిసి కూడాను, నా శక్తులు తెలిసి కూడాను ఇటువంటి ఒక వెర్రి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ స్త్రీమూర్తి సంగతి ఏమిటో నేను చూస్తాను, చూస్తే ఇక నాకు ఎటువంటి అడ్డు ఉండదు అని అతడు అనుకున్నాడు. అతడు కూడా యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. దుర్గాదేవికి తెలిసింది ఈ విషయం. మహాదేవి ఆమె కూడా తన భక్తులకు అభయం ఇచ్చింది. భక్తులారా, దేవతలారా, మీరు నన్ను పిలిచారు, మీకు అభయం ఇవ్వటానికి నేను వచ్చాను. ఇంకా అసురుడి గురించినటువంటి భయం మీరు పోగొట్టుకోండి, అతడి సంగతి నేను చూస్తాను అని అన్నది. కానీ అతడు సామాన్యుడు కాదు. అంత తపస్సు చేసినటువంటి వాడు, వేదాలనే తన ఆధీనంలో పెట్టుకున్నటువంటి వాడు. అతన్ని సంహరించటం అంటే అది చాలా దుర్లభమైనటువంటి పని. అటువంటి దుర్లభమైనటువంటి పనిని సైతం అవలీలగా చేసి ఉన్నటువంటి దేవి లీలలు ఎలా ఉన్నాయో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.